ఓం ఓం ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. శ్రీ దేవి భాగవతంలో ఈరోజు శంతన మహారాజు సత్యవతిని వరించుట ఈ కథను తెలుసుకుందాం. శంతనుడు గాంగేయునితో సుఖముగా కాలము గడుపుచు ఒకనాడు కాళిందీ నదీ తీరమందలి వనములందు వేటకు వెళ్ళెను. అతడు దివ్యమైన పరిమళమున ఘ్రాణించి ఆ సువాసన వచ్చువైపు చూచుచుండెను. ఇదియే పుష్పము యొక్క పరిమళము కాదు, అద్భుతముగా నాసికను సంతోషపెట్టుచున్నది అని ఆ వనమంతయు కలయదిరిగెను. అంతలోనొక చోట అందమైన వనితను చూచి ఈమె శరీరము నుండియే అపూర్వ పరిమళమును ఘ్రాణించుచుంటిని అని నిశ్చయించుకొనెను. ఆమె సౌందర్యమునకు యౌవన సౌగంధములకాశ్చర్యపడి ఆమె వద్దకు వెళ్ళి, నీవెవ్వరి కన్యవు? నీవు వివాహితవా ఆ వివాహితవా? నిన్ను చూచి నేను కామవశుడనైతిని అని రాజు పలుకగా ఆమె చిరునవ్వు నవ్వుచూ, ఓ రాజా, నేను పల్లెవాని కూతురును, తండ్రి ఆజ్ఞ ప్రకారము నడుచుదానను. ధర్మము కొరకు నేను నీటిలో నావ నడుపుచుందును. నా తండ్రి ఇప్పుడే ఇంటికి వెళ్ళినాడు అని చెప్పగనే కామాతురుడగు రాజు, నేను కురువంశ ప్రభువును, నన్ను భర్తగా చేసుకొనుము. నాకు ప్రస్తుతము భార్య లేదు. నిన్ను నిన్ను చూచిన మనస్సు పరవశించినది అని పలుకగా, దాసకన్య, నేను స్వతంత్రురాలును కాను. మీరు శీఘ్రమే మా తండ్రి వద్దకు వచ్చి నన్ను మీ నన్ను మీకు ఇచ్చి వివాహం చేయునట్లు ఆయనను అడుగగోరుచున్నాను. మా తండ్రి నన్ను మీకు దానము చేసినచో వశవర్తినియగు భార్యనయ్యిదను. నన్ను కూడా మన్మధుడు బాధించుచున్నాడని తన భావమును స్పష్టము చేసినది. కామాయత్తుడగు శంతనుడు దాసరాజునింటికి వెళ్ళి ఆ కన్యను తనకిమ్మని కోరెను. అప్పుడు దాసరాజు, ఆ కన్యను మీరు కోరుట సంతోషకరమే, కానీ నా కూతురునకు పుట్టుకొడుకే నీ తరువాత రాజు కావలెను, ఇతర కుమారుడు రాజు కాకూడదు అని చెప్పగా, రాజు చింతాక్రాంతుడయ్యెను. గాంగేయునికి రాజ్యమీయకుండుటెట్లు అని విచారించుచు సమాధానమీయలేదు. రాజు కామాతురుడై ఇంటికి వెళ్ళి స్నాన భోజనములను నిద్రను కూడా విడిచి బాధపడుచుండెను. గాంగేయుడాతని దుఃఖమున కారణమడిగెను. తండ్రి చింతను పోగొట్టి అతనిని ఉద్ధరింపని కొడుకు పుట్టి ఏమి ప్రయోజనము? నీ మనస్సులోని విషయం తెలియజేసినచో దానిని సాధించి మిమ్ము సంతోషపెట్టెదనని పలుకగా మహారాజు సిగ్గుననుచుకొని, కుమారా, నాకు నీ ఒక్కడవే సంతానమగుట విచారము కలిగించుచున్నది. ఇదియే నా చింతయని చెప్పాను. గాంగేయుడు తండ్రి మాటలు విని మంత్రులతో, రాజు సిగ్గుచే సరిగా చెప్పుటలేదు. మీరాతని మనస్సు నెరిగి నాకంతయు వివరముగా చెప్పినచో వెంటనే అన్ని పనులు చక్కపెట్టి తండ్రి మనస్సునకు శాంతిని చేకూర్చెదనని పలికెను. వారు రాజు చింతాకారణమును తెలుసుకొని గాంగేయును కంతయు చెప్పిరి. గంగాసుతుడు వెంటనే మంత్రులను వెంట పెట్టుకొని దాసరాజుకు వద్దకు వెళ్ళి, నా తండ్రికి నీ కూతురినిచ్చి భార్యగా చేయమని కోరెను. అతడు తన మనమనికే రాజ్యమీయవలెననగా గాంగేయుడు తాను రాజ్యము చేయననియు వివాహము కూడా చేసుకొనననియు ప్రతిజ్ఞ చేసి భీష్ముణ్ణి ప్రసి భీష్ముడని ప్రసిద్ధిని పొందెను. దాశరాజు తన కుమార్తెను శంతనునికిచ్చి పెళ్లి చేసెను. సత్యవతికి పరాశరుని వలన ఇంతకు ముందుగానే వ్యాస మహర్షి జన్మించినట్లు శంతను మహారాజునకు తెలియదు. సత్యవతి శంతనులకు కుమారులిరువురు కలిగినారు. కాలవశమున మరణించిరి. అంబిక కన్నులు మూసుకొని వ్యాసుని వలన ధృతరాష్ట్రుణ్ణి కనెను. మరొకతి వ్యాసుణ్ణి చూచి వెలవెలబోవుటచే పాండురాజు పుట్టెను. మూడవ మారు దాసి వ్యాసుణ్ణి సంతృప్తిని చేసినందున సత్యవాదియగు విదురుడు జన్మించెను. ధృతరాష్ట్రుడు గుడ్డివాడగుటచే పాండురాజు రాజయ్యను. విదురుడాతన్ని మంత్రినయ్యను. ధృతరాష్ట్రునకు భార్యలిద్దరు. ఒకటి గాంధారి, రెండవది వైశ్యస్త్రీ. పాండురాజునకు కుంతిమాద్రి అను ఇరువురు భార్యలు కలరు. గాంధారికి నూర్గురు కొడుకులు. వైశ్యకుమారుడు యుయుత్సుడు. కుంతి కన్యగా నుండి సూర్యుని వలన కర్ణుని కనెను. తరువాత ఆమె పాండురాజునకు భార్య అయ్యను అని చెప్పగా ఋషులు సూర్యుని వలన కన్య అయిన కుంతికి కర్ణుడెట్లు జన్మించెను? ఆమెకు పాండురాజులో పాండురాజుతో వివాహమెట్లయ్యెనను ప్రశ్నింపగా సూతుడు సమాధానమిట్లు చెప్పెను. శూరసేనుడును వాని కూతురు కుంతి. ఆమె చిన్నతనము నుండి కుంతీభోజుడను రాజు శూరసేనుణ్ణి ప్రార్థించి కుంతిని తన కుమార్తెగా చేసుకొనెను. ఒకనాడు దూర్వాసు మహర్షి చతుర్మాస్య దీక్ష జరుపదలిచి కుంతీభోజునింటికి వచ్చెను.
అప్పుడు కుంతి మునీశ్వరునకు సేవ చేసి ఆతన్ని సంతుష్టిని చేసెను. ముని ఆమెకొక దివ్యమంత్రమును ఉపదేశించెను. ఆ మంత్ర ప్రభావముచే ధ్యానింపబడిన దేవత ప్రత్యక్షమై కోరికలను సఫలమునర్చును. కుంతి మంత్ర ప్రభావము నెరుగదలిచి ఉదయించిన సూర్యుని చూచి మంత్రము ఉచ్చరింపగా సూర్యుడు మానవాకారంతో ఆమె వద్దకు వచ్చెను. కుంతి ఆశ్చర్యము నుండి భయముతో కంపించి నమస్కరించుచు, మీ దర్శనము నేను సంతసించితిని. ముని ఇచ్చిన మంత్రమహిమ నేరుగా కోరి మమ్ము పిలిచితిని అని పలికెను. సూర్యుడును నీ కన్యాత్వము చెడకుండునట్లు చేయుదును, నా వంటి కొడుకు నీకు కలుగునని ఆమెను పొంది కోరిన వరమునిచ్చి వెడలిపోయెను. తరువాత కుంతి కొన్నాళ్లకు రహస్య మందిరమున కవచకుండలములతో కూడిన అందమైన బాలుణ్ణి కనెను. లోకోపవాదమునకు వెరచి ఆ బాలునొక పెట్టెలో నుంచి దాది చేత వదిలి పె నదిలో వదిలిపెట్టించెను. అధిరథుడను సూతునకు ఆ పెట్టె దొరకగా అతడు తన భార్య రాధకు అందులోని బాలుణ్ణి పెంచమని ఇచ్చెను. అతడే కర్ణుడను పేర ప్రఖ్యాతి నొందెను. ఓం శ్రీ మాత్రే నమః. ఇంతవరకు మనము శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్లకు ఇద్దరు కుమారులు కలిగారు. ఆ కుమారులకు అన పెళ్ళి అయిన తర్వాత చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళకి పిల్లలు లేకపోతే సత్యవతి తనకు ఇంతకు ముందే పుట్టిన వ్యాస భగవానుని అనుజ్ఞతో, వ్యాస భగవానుని మహిమతో వీళ్ళ ముగ్గురికి పుత్రుల్ని పుట్టించారనమాట. వాళ్ళు ఎవరయ్యా అంటే ధృతరాష్ట్రుడు, పాండురాజు, ఇంకా విదురుడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కనుక పాండురాజు రాజ్యమేలుతూ ఉండంగా విదురుడు మంత్రిగా ఉన్నారు. రేపటి రోజున మనము పాండవుల జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం స్వస్తి.